ఈ రోజుల్లో ఆల్కహాల్ సేవించడం ఎంతో ఫ్యాషన్ అయిపోయింది. వీకెండ్ అనే పదం అందుబాటులోకి వచ్చిన తర్వాత శని ఆదివారాలు వస్తే ఖచ్చితంగా స్నేహితులతో కలిసి మందు కొట్టాలి, ఎంజాయ్ చేయాలి అనే ఆలోచనలో నేటి యువత ఉంది. అయితే కొందరు బీర్లు తాగుతుంటారు. దీనిలో ఆల్కహాల్ శాతం తక్కువగా ఉంటుంది. పురుషులే కాకుండా మహిళలు కూడా బీర్లు తాగడానికి అలవాటు పడ్డారు. ప్రాచీన భారతీయ సంస్కృతిని ఆడవాళ్లు నెమ్మదిగా వదిలిపెడుతున్నారు. దీంతో పురుషులు మహిళలు అని తేడా లేకుండా అందరూ కలిసి బీర్లు తాగుతున్నారు. కొలెస్ట్రాల్ తగ్గుతుంది. బీరు తాగితే శరీరంలో కొలెస్ట్రాల్ శాతం తగ్గుతుందనే విషయం బయటకు వచ్చింది. దీన్ని పరిమితంగా తీసుకోవాల్సినంత స్థాయిలో తీసుకుంటే కొలెస్ట్రాల్ను నియంత్రిస్తుంది. విటమిన్ బి, ప్రోటీన్, ఫైబర్ వంటి కొన్ని పోషకాలు కూడా బీరు సొంతం. ఇందులో నూట పాతిక క్యాలరీలు ఉంటాయి. శరీరంలో ఎల్డిఎల్కు బదులుగా హెచ్డిఎల్ స్థాయిని పెంచడంతో పాటు గుండెపోటును నివారిస్తుంది. అయితే మధుమేహ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా తీసుకుంటే శరీరంలో ఇన్సులిన్ స్థాయిలు క్షీణిస్తుంది. క్యాన్సర్లను నివారిస్తుంది. క్యాన్సర్ రావడానికి చాలా వరకు బీరు తగ్గిస్తుంది. మూత్రపిండాల్లో రాళ్లను తగ్గించడం, బోలు ఎముకలు వ్యాధి రాకుండా చూడడంతో పాటు అధిక రక్తపోటును నియంత్రిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరచడంలో ఎంతో తోడ్పడుతుంది. దీనిలో కరిగే ఫైబర్ ఉంటుంది. బీరును గోధుమలు, మాల్టెడ్ బార్లీతో లేదంటే మొక్కజొన్నతో తయారు చేస్తారు. బ్రూయింగ్ ప్రక్రియలో పులియబెట్టి తయారు చేస్తారు. దీన్ని లిక్విడ్ బ్రెడ్ అంటారు. లిక్విడ్ బ్రెడ్ను ఆహారంగా పరిగణిస్తారు. అయితే బీరుని అధికంగా తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్తో అసమతుల్యత చోటు చేసుకుంటుంది. అకాల మరణం లేదంటే డిప్రెషన్, ఆల్కహాల్ డిపెండెన్స్ లాంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు బీరు తీసుకోకుండా ఉండడమే మంచిది. వీకెండ్ అనేది వస్తే ఆ రెండు రోజులు మనసును ఆధ్యాత్మిక కార్యక్రమాల వైపు మళ్లించాలని నిపుణులు సూచిస్తున్నారు.